ఆంధ్రప్రదేశ్లో ఒక అలవాటు ఉంది. అదేంటంటే ఏదన్నా జరగనివ్వండి, ఎంత మంచి పని అయినా జరగనివ్వండి, దానిని కూడా కోడిగుడ్డు మీద ఈకలు పీకడం లాంటివి చేస్తారు. అందులో ఏమి నెగటివ్ ఉందా అని చూస్తారు. ఆ నెగటివిటీని స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నిస్తారు. విశాఖపట్నానికి Google AI hub data centre వస్తున్నాయి. ఇది పెద్ద వార్త. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రమే పెద్ద వార్త కాదు, మొత్తం దేశానికి సంబంధించి, ప్రపంచానికి సంబంధించి కూడా. ఆ రకంగా అది ఒక అచీవ్మెంటు, ఒక కీలకమైనటువంటి డెవలప్మెంట్ అది. దానివల్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేలు జరుగుతుంది. దానితోనే మొత్తం ఏపీ ముఖచిత్రం మారిపోతుంది అని చెప్పి అనలేం, కానీ అది ఖచ్చితంగా IT రంగానికి సంబంధించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ల వ్యవహారానికి సంబంధించి ఒక కీలకమైన పరిణామం. దాని ద్వారా ఒక ఈకో సిస్టమ్ ఏర్పడుతుంది. దాని ద్వారా చాలా కంపెనీలు వస్తాయి. దాని ద్వారా ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఏపీకి, విశాఖపట్నానికి జాతీయ స్థాయిలోనే కాదు, ప్రపంచ స్థాయిలో కూడా గుర్తింపు వస్తుంది. అయితే దీని మీద కొంతమంది నెగిటివ్ ప్రచారం మొదలుపెట్టారు భారీ ఎత్తున. దీని వెనక వైసీపీ వాళ్ళు ఉన్నారు అంటున్నారు. వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, ఎవరున్నారో తెలియదు. కానీ డేటా సెంటర్ల ముసుగులో విధ్వంసం అనే పేరుతోటి రకరకాల రాతలు రాసి ప్రచారం చేస్తున్నారు. సడన్గా డేటా సెంటర్ల వల్ల ఎంత నష్టం, పర్యావరణం ఎట్లా విధ్వంసం అవుతుంది, ఏ రకంగా ఇది మంచిది కాదు అని చెప్తున్నారు. విశేషం ఏంటంటే అదానీ డేటా సెంటర్ ఏదో పెట్టాలని చెప్పి గతంలో ఒక ప్రయత్నం జరిగింది. అంతకుముందు రిలయన్స్ వాళ్ళు కూడా పెడతా ఉన్నారు 2014-19 మధ్యకాలంలో. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆపి మళ్ళీ వాటికి పర్మిషన్లు ఇచ్చాడు. యాక్చువల్గా అవి ముందుకు వెళ్ళలేదనుకోండి ఆయన ఉన్న 5 సంవత్సరాలు, అప్పుడు పర్యావరణానికి నష్టం లేదు డేటా సెంటర్ల మూలంగా. ఇప్పుడు వాళ్ళకంటే మరి ఈ రంగంలో ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి గూగుల్ లాంటి కంపెనీ వస్తే మాత్రం పర్యావరణానికి నష్టం, పర్యావరణం విధ్వంసం అవుతుంది. 200 మాత్రమే శాశ్వత ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఘంటాపథంగా చెప్పారు వీళ్ళు తెలిసినట్టుగా. వేల కొద్ది ఉద్యోగాలు రాకపోవచ్చు, గూగుల్ పెడుతున్న డేటా సెంటర్లో అన్ని ఉద్యోగాలు ఉండకపోవచ్చు, కానీ గూగుల్ రావడంతో దాని వెనక ఇంకా చాలా కంపెనీలు వస్తాయి, ఒక ఈకో సిస్టమ్ క్రియేట్ అవుతుంది. నేను గతంలో వీడియోలో కూడా చెప్పాను, ఏ విధంగానైతే మైక్రోసాఫ్ట్ 98లో హైదరాబాద్కి వచ్చినప్పుడు ఆ కంపెనీలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయనేది ఇంపార్టెంట్ కాదు. ఇవాళకి కూడా అక్కడ 5,000 మందో 10,000 మందో ఉంటారు అంతే హైదరాబాద్లో వాళ్ళ డెవలప్మెంట్ సెంటర్లో. కానీ మైక్రోసాఫ్ట్ రావడంతో ఆ వెనక చాలా కంపెనీలు రావడం, ఆ ఈకో సిస్టమ్ ఏర్పడడం వల్ల ఇవాళ 5 లక్షలకు పైగా ప్రత్యక్షంగా ఉపాధి దొరుకుతుంది. కనీసం 20 లక్షల మందికి పరోక్షంగా ఉపాధి దొరుకుతుంది రకరకాల రూపాల్లో. ఎంత పెద్ద ఎత్తున economic యాక్టివిటీ మెరుగైందో తెలుసు అందరికీ. ఇవాళ తెలంగాణ రాష్ట్రమే మరి హైదరాబాద్లో IT రంగం ద్వారా వచ్చే ఆదాయం మీద ఆధారపడి ఉంది. Major component of revenue is from IT sector in Hyderabad, అది అందరికీ తెలుసు. మరి మైక్రోసాఫ్ట్ రావడం వల్ల మొత్తం మారిపోతుందా అని ఆనాడు కూడా అన్నారు, అది వేరే విషయం. ఇన్ఫ్యాక్ట్ మైక్రోసాఫ్ట్కి ఇవన్నీ ఇవ్వడం ఏంటి, భూమి ఇవ్వడం ఏంటి, ఇంత హడావుడి చేయటం ఏంటి, ఏదో గొప్పలు చెప్పుకోవడం కోసం మాట్లాడుతున్నారు ఇవన్నీ అని ఇంకా చాలా నెగిటివ్గా మాట్లాడారు. అవన్నీ నారా లోకేష్ వాళ్ళ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాడు. ఒకసారి ఆయనే మాట్లాడాడో కూడా వినండి.
A lot of people in the past who had no vision said, does computer give you food? A lot of critics made this, a lot of critics said if you sit in front of a computer, there'll be a lot of radiation and you will die. Okay, if Mr. Naidu did listen to them, then Hyderabad wouldn't be what it is today.
ఇవన్నీ కరెక్టే. ఆనాడు కంప్యూటర్లు కూడు పెడతాయా అని చెప్పి చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మాట్లాడారు, మేధావులు అనుకునే వాళ్ళు కూడా మాట్లాడారు. ఏ రకంగా కంప్యూటర్లు వస్తే పేదలకు ఉపయోగం, ప్రజలకు ఉపయోగం అని. ఎలా ఉపయోగం జరిగిందో అందరికీ తెలుసు. తర్వాత నిజంగానే ఆనాడు కూడా కంప్యూటర్ల ముందు కూర్చుంటే రేడియేషను మంచిది కాదు ఆరోగ్యానికి అని కూడా మాట్లాడారు. ఇవాళ కంప్యూటర్ లేకుండా ఒక్కళ్ళు కూడా ఉండరు, ఇంట్లో పెట్టుకుని మరీ వాడుతున్నారు అందరూ కూడా. ఇప్పుడు డేటా సెంటర్లు పెడితే పర్యావరణానికి నష్టం అట. ఎందుకయ్యా అంటే ఈ డేటా సెంటర్లకి పెద్ద ఎత్తున నీరు అవసరం, పెద్ద ఎత్తున విద్యుత్ అవసరం, ఎనర్జీ అవసరం. కరెక్టే, ఈ రెండు అవసరమే. అసలు ఏ ఇండస్ట్రీకి ఈ రెండు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సరస్వతి పవర్ ఇండస్ట్రీకి కూడా ఈ రెండు అవసరమే. మొన్న అధికారంలో ఉన్నప్పుడు ఆయన గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి తన సరస్వతి పవర్ ఇండస్ట్రీస్కి భారతీ సిమెంట్స్ గురించి మాట్లాడట్లా. సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ అనేది పవర్ కంపెనీ కాదు, సిమెంట్ కంపెనీయే. దానికి తాను సీఎంగా ఉన్నప్పుడు మొన్న నీటి కేటాయింపు చేసుకున్నాడు ఆయనే. మరి అప్పుడు అనొచ్చు కదా, ఇప్పుడు ఏం అవసరం, ఆ సిమెంట్ కంపెనీ నడవడం లేదు, అది ఇంకా దానికి ఎందుకు ఇచ్చుకున్నాడు ఈయన తాను సీఎంగా ఉండి అని చెప్పి. ఇప్పుడు మరి గుంటూరు జిల్లాలో ఎక్కడా నీటి ఎద్దడి లేదా, అయినా ఇచ్చుకున్నారు కదా. అలాగే ప్రతి ఇండస్ట్రీకి అవసరం ఉంటుంది నీరు. అయితే అంత మాత్రం చేత విశాఖపట్నంలో ప్రజలకు అందేటువంటి తాగునీటిని అంతటిని ఆపేసి ఈ గూగుల్ డేటా సెంటర్కి ఇస్తాను అన్నట్టుగా రాస్తున్నారు. అదేవిధంగా పవర్ కూడా, పవర్ ఛార్జీలు పెరిగిపోతాయట గూగుల్ రావడం వల్ల. అక్కడ ఏమన్నా సంబంధం ఉందా? అక్కడ ఆ కంపెనీ పెట్టేటప్పుడు దాని ఎనర్జీ అవసరాలు చాలా ఉన్నాయి, అందులో సందేహం లేదు. ఉంటే వాటిని ఏ విధంగా ఉత్పత్తి చేయాలి, ఎవరు ఉత్పత్తి చేస్తారు, ఇవన్నీ కూడా ముందే ఆర్గనైజ్ చేసుకొని ఆ కంపెనీలు వస్తాయి. అంతేకాని సడన్గా వచ్చేసి విశాఖపట్నంలో ఉన్న కరెంటుని అంతటిని వాళ్ళు తీసేసుకొని ఆ నగరాన్ని అంధకారంలో ముంచరు. కానీ అంత క్రూడ్గా ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వం తన గొప్పల కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతోందట. ఉష్ణోగ్రతలు పెరుగుతాయట. సో డేటా సెంటర్ల వల్ల ఎంతో కొంత పర్యావరణానికి నష్టం ఉంటుంది, ప్రభావం ఉంటుంది. కానీ భారతీయ సిమెంట్స్ వల్ల ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎన్నో రేట్లు ఎక్కువ ఉంటుంది సిమెంట్ కంపెనీ వల్ల, అందరికీ తెలుసు.
మరి మానేశారా ఏమన్నా? జగన్మోహన్ రెడ్డి గారు మానేయలేదు కదా. మానేయకపోగా గుంటూరు జిల్లాలో మళ్ళీ పెట్టి కుటుంబంలో తగాదా పెట్టుకుని అది మళ్ళీ నాకే కావాలని అడుగుతున్నాడు కదా ఆయన. పరిశ్రమల వల్ల ఎంతో కొంత పర్యావరణ హాని ఉండదని ఎవరు చెప్పరు. దాన్ని సాధ్యమైనంతవరకు మినిమైజ్ చేయాలి. దాని గురించి ఎవరైనా డిమాండ్ చేయొచ్చు, అందులో తప్పు లేదు. కానీ ఇప్పుడు డేటా సెంటర్లు పెట్టడంతో ఉష్ణోగ్రతలు పెరిగిపోయి, నీటి ఎద్దడి పెరిగిపోయి, కరెంట్ అనేది ఉండదు అసలు ఆంధ్రప్రదేశ్లో అన్నట్టుగా వీళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. ఎంత దుష్ప్రచారమో చెప్పలేము దీన్ని. వీళ్ళు ఇప్పుడు నినాదాలు కూడా ఇచ్చారు, డేటా సెంటర్లు వద్దు, డెవలప్మెంట్ సెంటర్లు ముద్దు అట. అవి రాకపోతేనేమో ఏం తీసుకొచ్చారంటారు, వస్తేనేమో ఇవి పర్యావరణానికి నష్టం వద్దు అంటారు. వీళ్ళు అడిగితే వచ్చే కంపెనీలు కాదు అవి. 1,33,000 కోట్ల రూపాయలు పెట్టుబడిన ఒక కంపెనీ ఆషామాషీగా పెట్టదు. ఈ డేటా సెంటర్లో పర్యావరణానికి ఇంత విధ్వంసం అయితే, లేకపోతే వీటి వల్ల అసలు ఉద్యోగాలు ఏమీ రాకపోతే కేంద్ర ప్రభుత్వం ఎందుకు అన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి సిద్ధపడింది? నేను గత వీడియోలో కూడా చెప్పాను, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ సరిపోవు వీటికి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డేటా సెంటర్ పాలసీని మార్చాలని అడిగారు వీళ్ళు. చర్చలు జరిగినాయి కేంద్రంలో. ఇవాళ కేంద్ర ప్రభుత్వం డేటా సెంటర్ల ఏర్పాటుకి దాదాపు 20 సంవత్సరాల పాటు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఏవో ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోబోతోంది. ఆ చర్చలు జరుగుతున్నాయి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే అని చెప్తున్నారు. ఎందుకు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం? ఇక్కడంటే చంద్రబాబు నాయుడు లేక నారా లోకేష్ వీళ్ళు తమ గొప్పల కోసం ఇండస్ట్రీని తీసుకొచ్చామనుకుందాం. మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఎందుకు ఇస్తారు అన్ని ఇన్సెంటివ్స్ ఎక్కడో విశాఖపట్నంలో పెడతంటే? అదొక పాయింట్. ఇంకొకటి, సడన్గా వీళ్ళు డెవలప్మెంట్ సెంటర్లు ముద్దట. డెవలప్మెంట్ సెంటర్లు వచ్చినప్పుడు ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఆహ్వానించారా వాటిని అంటే లేదు, అందరికీ తెలుసు. దాని గురించి కూడా నారా లోకేష్ వాడు మాట్లాడాడు ప్రెస్ మీట్లో. టీసీఎస్కి ఎకరం 99 పైసలు లీజు అని చెప్పి ఇస్తే, నామినల్ రేటుకి అని ఉచితంగా ఇవ్వకూడదు కాబట్టి ఇస్తే ఎంత విమర్శ చేశారు, ఎంత పెద్ద ఎత్తున అటాక్ చేశారు. దాదాపు 25,000 మందికి ఉద్యోగాలు వస్తాయి యువతకి. అది రావడంతో వెంటనే కాగ్నిజెంట్ కూడా వచ్చింది, ఇద్దరికి ఇచ్చారు. ఇప్పుడు 25,000 ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు వాళ్ళకి. పెద్ద కంపెనీలు, చిన్న చిన్న కంపెనీలు కాదు అవేమి. అప్పుడేమి ఆహ్వానించాలా? దాని గురించి కౌన్సిల్లో కూడా బొత్స గారు వీళ్ళంతా గొడవ చేశారు కదా పెద్ద ఎత్తున. సాక్షిలో కూడా ఎన్నో వ్యాస పరంపర రాశారు, ఇది పెద్ద కుంభకోణం, 99 పైసలకే ఇస్తున్నారని. 99 పైసలకి ఇస్తే కుంభకోణం ఏముంటుంది? టీసీఎస్ వాళ్ళు లంచం ఏమైనా ఇస్తారా? కాగ్నిజెంట్ వాళ్ళు ఇస్తారా? వాళ్ళు ఇవ్వరు కాబట్టి అటువంటి కంపెనీలను గత ప్రభుత్వం ఎంకరేజ్ చేయలేదని చాలామంది అనుకుంటున్నారు. యాక్చువల్గా ఆ కంపెనీలు లంచాలు ఇవ్వవు కాబట్టి ఎవరికి. అప్పుడేమో డెవలప్మెంట్ సెంటర్లు వద్దు, ఇప్పుడు డేటా సెంటర్లు వద్దు. సో కొత్త నినాదం ఏంటి? డేటా సెంటర్లు వద్దు, డెవలప్మెంట్ సెంటర్లు ముద్దు. సడన్గా డెవలప్మెంట్ సెంటర్ల మీద వీళ్ళకి ప్రేమ వచ్చిందన్నమాట. ఇప్పటికైనా ఆహ్వానించవచ్చు కదా మరి. ఈ విధంగా 99 పైసలకి ఇచ్చినా కూడా మనకు బోల్డంత ప్రయోజనం చేకూరుతోంది, మన యువతకి ఉద్యోగాలు వస్తున్నాయని. అదేమీ లేదు. మొత్తంగా ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాభివృద్ధి మీద రాజకీయ కారణాల వల్లే బహుశా ప్రేమ తక్కువ. మరే రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితి లేదేమో అని అనిపిస్తుంది.